Hello friends, welcome to Tridevi Cooking channel. ఎంతో ఈజీగా మరియు చాలా చాలా టేస్టీగా ఉండే ఎగ్ ప్రాన్స్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూసేద్దామండి. ఒక ప్యాన్లో మూడు గరిటెల నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. కొద్దిగా పట్టా ముక్కలను వేసుకోండి. ఒక చిన్న ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసి వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, గ్రీన్ క్యాప్సికమ్ ముక్కలను కూడా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకుని వేసుకోండి. ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలను పొట్టు ఒలుచుకుని చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకుని వేసుకోండి. వేసుకున్న పదార్థాలన్నిటినీ కొద్దిగా వేగేలాగా కలుపుకోండి. ఒక చిన్న క్యారెట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. క్యారెట్ ముక్కలను కూడా కొద్దిగా వేగేలాగా కలుపుకోండి. కొన్ని రొయ్యలను ఒలుచుకుని దాంట్లో ఉన్న నల్లని వెయిన్ని తీసేసి శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రొయ్యలను వేసుకోండి. రొయ్యలను బాగా కలుపుతూ ఉడికించుకోండి. ఒక పది నిమిషాల పాటు రొయ్యలను బాగా ఉడికించుకున్నాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న పుదీనా ఆకులను, కొత్తిమీర ఆకులను కూడా వేసుకోండి. వేసుకున్న కొత్తిమీర ఆకులు, పుదీనా ఆకులను కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. సగం టీ స్పూన్ పసుపును వేసుకోండి. ఒక టీ స్పూన్ కారం పొడిని వేసుకోండి. సగం టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. వేసుకున్న మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. వేసుకున్న మసాలాలు కొద్దిగా వేగాక రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని బాగా కలుపుకోండి. వేసుకున్న మసాలాలన్నీ రొయ్యలకు బాగా పట్టేలాగా కలుపుకుని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుని రొయ్యలను మగ్గించుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసుకుని నాలుగైదు గుడ్లను ఒక గిన్నెలోకి వేసుకుని ఆ గుడ్లను మన రొయ్యల మిశ్రమంలో వేసుకోండి. వేసుకున్న గుడ్లను వెంటనే కలపకండి. రెండు మూడు నిమిషాల తర్వాత నెమ్మదిగా కలుపుకోండి.
ఈ విధంగా కోడిగుడ్లను రెండు వైపులు కూడా బాగా కలుపుతూ పచ్చివాసన పూర్తిగా కోడిగుడ్లలో నుండి పోయే వరకు వేయించుకోండి. ఈ విధంగా కోడిగుడ్లు బాగా వేగాక దాంట్లో ఒక సగం క్యాప్సికమ్ ముక్కను, గ్రీన్ క్యాప్సికమ్ ముక్కను చిన్న చిన్న ముక్కలుగా స్లైసెస్ కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర పుదీనా ఆకులను కూడా వేసుకోండి. ఫ్రైడ్ రైస్లో వేసుకున్న క్యారెట్ క్యాప్సికమ్ ముక్కలను కొద్దిగా క్రంచీగానే ఉండనివ్వండి. ఫ్రైడ్ రైస్లో క్రంచీగా ఉంటేనే బాగుంటుందండి. ఈ విధంగా నూనె పైకి తేలాక మనం ముందుగానే ఉడికించి ఉంచుకున్న బాస్మతి అన్నాన్ని వేసుకోండి. అన్నాన్ని నెమ్మదిగా బాగా కలుపుకుంటూ మనం వేసుకున్న మసాలాలన్నీ అన్నానికి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఈ విధంగా అన్నానికి మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకున్నాక పైనుండి కొద్దిగా కొత్తిమీర ఆకులను వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న కొత్తిమీర పుదీనా ఆకులు కూడా మనం చేసుకున్న ఫ్రైడ్ రైస్లో బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు తయారైపోయిన మన ఎగ్ ప్రాన్స్ ఫ్రైడ్ రైస్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఒక ఆమ్లెట్ని ఫ్రై చేసి వేసుకోండి. చాలా సులువుగా పదిహేను నిమిషాల్లోనే తయారైపోయే మన ఎగ్ ప్రాన్స్ ఫ్రైడ్ రైస్ తయారైపోయిందండి. ఎప్పుడైనా మనం కొద్దిగా వెరైటీగా తినాలి అని అనిపించినప్పుడు ఈ ఎగ్ ప్రాన్స్ ఫ్రైడ్ రైస్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.